జై సాయిరామ్. మనం భగవంతుడి గురించి వింటూ ఉంటే ఖచ్చితంగా భగవంతుడు మనల్ని చూస్తాడు, అన్ని వైపుల నుంచి మనల్ని రక్షిస్తాడు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. బాబా జీవిత చరిత్రలో జరిగింది. జాగ్రత్తగా పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని పెట్టండి. దీక్షిత్ అనేటువంటి భక్తుడు ఏకనాథ్ మహారాజ్ రచించిన భాగవతంను, భావార్థ రామాయణం పారాయణ చేస్తూ ఉండేవాడు అనమాట. హేమాడ్ పంతుని బాబా గారు ఇదిగో ఆ యొక్క గ్రంథాలని శ్రవణం చేయిపో, అక్కడ సత్సంగం జరుగుతుంది అని బాబా పంపిస్తాడండి. అందరూ శ్రద్ధగా వింటూ ఉన్నారు. హేమాడ్ పంత్ కూడా శ్రద్ధగా వింటూ ఉన్నాడు. ఇంతలో ఒక తేలు గోడ మీద నుంచి తన యొక్క భుజాల మీద పడుతుందండి. తనకి పైన కండువ ఉత్తరీయం వేసుకుంటారు కదా, ఆ ఉత్తరీయం మీద పడింది. అది చాలాసేపటి నుంచి ఉంది కానీ తను గుర్తించలేదు. సడన్గా చూసేటప్పటికి తేలు అది కదలకుండా మెదలకుండా అలాగే ఉంది. మెల్లగా దాన్ని కండువాని లాగుతూ ఒళ్ళోకి తీసుకొని అటువైపు ఇటువైపు ఉత్తరీయాన్ని పట్టుకొని మెల్లగా తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి దాన్ని చంపడం జరిగిందనమాట. అంటే ఇక్కడ తేలు పడినప్పుడు భుజం మీద ఉన్నప్పుడు తన్ని కుట్టే అవకాశం ఉన్నా కూడా తాను కదలకుండా మెదలకుండా ఉంది అని అంటే దానికి కారణం వెనక బాబా యొక్క సంకల్పం. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. మరి ఇక్కడ బాబా గారు కథాశ్రవణం చేయమని పంపించినప్పుడు తను భగవత్ సంబంధమైనటువంటి ఆ కథలను వింటున్నప్పుడు తన యొక్క రక్షణ, తన యొక్క బాధ్యత ఎవరిది అంటే ఆ భగవంతుడిది, తను నమ్ముకున్నటువంటి బాబాది. అందుకే ఏం చేశాడు అని అంటే బాబా ఆ తేలు కుట్టకుండా ఆ ప్రమాదం నుంచి రక్షించడం అనేది జరిగిందనమాట. కాబట్టి మనం గనక భగవంతుని నామస్మరణలో కానీ, భగవంతుని యొక్క రూపాన్ని ధ్యానించడంలో కానీ, భగవంతుని యొక్క చరిత్రను, ఆ కథలను, ఆ లీలలను, మహిమలను చదవడం, పారాయణ చేయడం కానీ, అలాగే అది వినడం కానీ, అలాగే ఆ లీలలను మహిమలను ఆ పాట రూపంలో పాడుకోవడం కానీ, భగవత్ సేవ చేయడం కానీ, ఇలా ఏది చేసినా భగవంతుడి యొక్క దృష్టి మన మీద ఉంటుందండి. తద్వారా ఏం జరుగుతుంది అని అంటే మనకొచ్చేటటువంటి ప్రమాదాలు, కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మనం రక్షింపబడుతూ ఉంటాం. బాబాగారు ఒక మాట అన్నారు, ఎవరైతే నన్ను చూస్తారో వాళ్ళని నేను చూస్తాను అని. చూడడం అంటే ఏమిటి? మనం చూడడం అంటే అక్కడ బాబాని చూస్తూ ఉండమని కాదు. చూడడం అంటే ఆయన గురించి వినడము చూడడమే, ఆయన చూడడము చూడడమే, ఆయన నామస్మరణ చేయడము ఆయన చూడడమే. కాబట్టి చూడడంలో ఉన్న అంతరార్థం ఏమిటి అంటే నాకు సంబంధించినటువంటి కర్మలను చేసినప్పుడు నేను కూడా నిన్ను చూస్తాను, నీ కర్మలు నేను చేస్తాను అన్నాడు అనమాట. కాబట్టి చేసే కర్మలో సహాయం చేస్తాడు, అలాగే రక్షణ ఇస్తాడు అనమాట.
కాబట్టి అన్ని ప్రమాదాల నుంచి ఆయన రక్షణ అనేది మనకి సులభంగా లభిస్తుంది. మరి ఎలా రక్షింపబడతాము అని అంటే, మరి భగవత్ కర్మలు చేయడం ద్వారా మన పాపాలు అన్నీ కూడా తొలగింపబడుతూ ఉంటాయన్నమాట. అవి తొలగడం చేత సులభంగా దాని నుండి వచ్చేటటువంటి కష్టాల నుంచి, ఆపదల నుంచి మనము రక్షింపబడతాము. కాబట్టి ఊరికే నాకు కష్టాలు ఉన్నాయి, లేదా బాధలు ఉన్నాయి, లేదా సమస్యలు ఉన్నాయి, నాకు ఏదో ఆపదలు రాబోతున్నాయి, లేదా నాకు చాలా ఒత్తిడిగా ఉంది, నేను అనుకున్నట్టు జరగట్లేదు అని అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, నీకున్నటువంటి సమయంలో ఒక ప్రణాళిక వేసుకొని భగవంతుని కోసం కొంత సమయాన్ని కేటాయించి ఆ టైంలో ఆ భగవంతుని యొక్క సచ్చరిత్రను పారాయణ చేయటము, ఆయన నామస్మరణ చేయటము నువ్వు చేస్తూ ఉంటే ప్రతిరోజు నియమంగా ఒక సమయంలో ఖచ్చితంగా నీలో ఉండే ఒత్తిడి తొలగుతుంది. నువ్వు చేసినటువంటి దోషాలు, పొరపాట్లు, పాపాలు అన్నీ కూడా నశించిపోతూ ఉంటాయన్నమాట. తద్వారా దానివల్ల వచ్చే ఎఫెక్ట్ ఏదైతే ఉందో, అది కష్టమా, నష్టమా, సమస్య, బాధ, రోగమా, అవన్నీ తొలగింపబడము, లేదా దాని యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పుడు అది తగ్గడము, తక్కువ స్థాయిలో రావడం. అంటే ఒకవేళ పాము కరిచి లేదా తేలు కరిచి 24 గంటలు బాధపడవలసి వస్తే ఆ భగవంతుడు ఏం చేస్తాడు? మరి నియమంగా పారాయణ నామస్మరణ చేస్తున్నావు కదా ఆ సమయానికి, భగవంతుడు ఏం చేస్తాడంటే నీ పాపాలు తొలగించి నీ యొక్క కర్మను ఒక కొన్ని నిమిషాల్లో తొలగిస్తాడు. అంటే గండు చీమ కూడా విషప్రాణి కదా, ఆ విషప్రాణితో కుట్టించి ఒక 4-5 నిమిషాలు ఉంటుంది, కొంచెం బాధ ఉంటుంది కదా, చురుక్కుమంటూ ఉంటుంది కదా, తొలగించేస్తాడనమాట. అదే తేలు కొడితే 24 గంటల వరకు నువ్వు మందు వాడినప్పటికీ కూడా బాధను అనుభవించాలి. కానీ అది భగవంతుడు తొలగించేస్తాడు. కారణం ఏమిటి? నువ్వు భగవత్ సంబంధమైన కర్మలు చేస్తున్నావు కాబట్టి. కాబట్టి ఊరికే భగవంతుడిని మనం భగవంతుడా నన్ను రక్షించు కాపాడు అంటూ ఉంటే ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు రక్షిస్తాడు. మనం భగవత్ సంబంధమైన కర్మలు ఏమీ చేయకుండా, నామస్మరణ, ఆయన గురించి తెలుసుకోవడము ఏమీ చేయకుండా ఊరికే అడుగుతూ ఉంటే ఆయన మౌనంగా ఉండిపోతాడు. మనం ఒకవైపు అడుగు వేస్తే ఆయన 10 అడుగులు వేసి మనల్ని, మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడనమాట. జై సాయిరామ్, జై జై సాయిరామ్.